జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాము. హాయ్ అండి, ఎలాగున్నారు అందరూ? అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎంతో ఒక మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఒక లైక్ చేయండి. ఇక రామాయణంలోకి రెండో భాగం వెళితే, చాలామంది సూర్యవంశ రాజులు హరిశ్చంద్రుడు, దిలీపుడు, రఘు మహారాజు మొదలైన వారు ఈ భారతదేశాన్ని, భరతఖండాన్ని పరిపాలించారు. రఘు మహారాజు పరిపాలించడం వలన రఘువంశం అని పేరు వచ్చింది. రఘువంశ రాజులలో ముఖ్యుడు దశరథ మహారాజు. పవిత్రమైన సరయూ నది ఒడ్డున కోసాల దేశం ఉంది. ఆ దేశానికి రాజధాని అయోధ్య నగరం. ఇది మనము మనుము చేత నిర్మించబడింది. విశాలమైన వీధులతో, రోడ్డుకు ఇరువైపులా చల్లటి నీడనిచ్చే చెట్లతో, అందమైన ఎత్తైన భవనాలతో సుందరంగా ఉంటుంది అయోధ్య. అయోధ్య నగరానికి రాజు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన దశరథ మహారాజు. ఆయనకు ముగ్గురు భార్యలు, కౌశల్య, సుమిత్ర, కైకేయి. దశరథుడు ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకుంటూ ధర్మంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ప్రజలకు కష్టాలు అంటే ఏమిటో తెలియదు. దొంగలు లేరు, పోలీస్ స్టేషన్లు లేవు, ఎందుకంటే వ్యాధులు లేవు. పుష్కలంగా పంటలు పండేవి. యజ్ఞయాగాలు నిర్వహిస్తూ రాజా రాజస్తిగా పేరు పొందాడు. లెక్కలేనంత పశు సంపద, ఐశ్వర్యంతో అయోధ్య నగరము తులతూగుతుంది. వశిష్ఠ మహర్షి, వామదేవుడు రాజపురోహితులుగా ఉండేవారు. రాజనీతి కో విరుదైన ఎనిమిది మంది మంత్రులు ఉండేవారు. వారు దృష్టి వారి పేరు జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు సుమంతుడు, ప్రధానమంత్రి జుబాలి వంటి మరికొందరు మంత్రులు కూడా చా గూఢచారులుగా ఉండేవారు. ఈ దశరథ మహారాజు అజాతశత్రువుగా కీర్తి పొందాడు. అంటే శత్రువులు లేనివాడు అని అర్థము. కానీ ఒకటే లోటు, అదే దశరథ మహారాజుకు సంతానం లేని లోటు. పుత్రుల కోసం చాలా ఖర్చుతో కూడిన, చాలా శ్రమతో కూడిన అశ్వమేధ యజ్ఞాన్ని నిర్వహించాలనే కోరిక కలిగింది. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్టు వెంటనే మ పురోహితులను తీసుకురమ్మని చెప్పి సుమంత్రుడినికి పంపించాడు. సుమంత్రుడు సుయాజ్ఞుడు, జూబాలి, వాయుదేవుడు, కశ్యపుడు, వశిష్ఠుడు మొదలైన వేద పండితులను వెంటబెట్టుకుని దశరథ మహారాజు దగ్గరికి వచ్చాడు.
దశరథ మహారాజు అశ్వమేధ యజ్ఞం గురించి వారికి చెప్పాడు. మంత్రులు, పురోహితులు కూడా దానికి సంతోషించారు. యజ్ఞం కోసం భూమిని సిద్ధం చేశారు. యజ్ఞ ద్రవ్యాలు కూడా సిద్ధం చేశారు. సుమంతుడు దశరథ మహారాజుతో, మహారాజా, సంతానం కోసం చేసే అశ్వమేధ యాగానికి ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానించడము అవసరము. ఆయన చేత యాగం చేయించటము ఉత్తమము అని పలికాడు. దశరథుడు, ఋష్యశృంగ మహర్షి ఎవరు? ఆయనను ఆహ్వానించడంలో ఏమిటి ప్రయోజనము అని అడిగారు. సుమంతుడు, రాజా, కశ్యప మహర్షి కుమారుడు విభంగుడు. ఆయన కుమారుడే ఋష్యశృంగుడు. తండ్రి ఆయనను ఆశ్రమంలోనే పెంచడం వలన ఆయనకు బయట ప్రపంచము తెలియదు. రోమపాదుడు అనే మహారాజు అంగదేశాన్ని పరిపా పాలిస్తున్నప్పుడు ఆ రాజ్యంలో అనా అనావృష్టి ఏర్పడింది. విపరీతమైన కరువు వచ్చింది. ఋష్యశృంగుని రాజ్యానికి రప్పించే ఆయనను సత్కరించి మీ కుమార్తెను శాంతను వారికి ఇచ్చి వివాహం చేయమని, అప్పుడు వానలు కురిసి పంటలు బాగా పండుతాయని వేద పండితులు ఉపదేశించారు. కానీ ఎల్లప్పుడూ అగ్ని అగ్నిని సేవిస్తూ తన తండ్రిని సేవిస్తూ కాలం గడిపేవాడిని ఎలా తీసుకురావడం? అసలే విభంగుడికి ముక్కుపైన కోపం ఉంటుంది. ఆయన దగ్గరకు వెళ్ళడానికి ఎవరికి ధైర్యం చాలలేదు. వేదాలను అధ్యయనం చేస్తున్న ఋష్యశృంగుడికి స్త్రీలను గురించి తెలియదు. ఇంద్రియ సుఖాల గురించి తెలియదు. వేషాలను పం వేషులను వేషులను పంపి వారి ద్వారా అతనికి లొంగదీసుకోవడం మంచిది అని వేద పండితులు సలహా ఇచ్చారు. ఆ సలహా మేరకు వేశ్యులను పం రప్పించారు. వేశ్యులు వృష ఋష్యశృంగుడి ఆశ్రమ ప్రాంతానికి వెళ్ళారు. ఎప్పుడు ఆశ్రమం దాటి రాని కారణం చేత ఋష్యశృంగుడికి స్త్రీ పురుష భేదం తెలియదు. దర్భులు తీసుకొని దర్భాలు తీసుకొని రావడానికి ఆశ్రమం నుండి బయటికి వచ్చినప్పుడు ఆ వేషాలను చూసి ఆశ్చర్యపోయి సంతోషంగా ఆ ఆశ్రమం గురించి, తన తండ్రిని గురించి విషయాలు చెబుతూ తన ఆశ్రమానికి రమ్మని కోరాడు. ఆయనతో వేశ్యలు ఆశ్రమానికి వెళ్ళారు. వారు ఋషి ఇచ్చిన కందమూలాలు తింటుండగా వారికి విభంగుడి విషయం గుర్తుకు వచ్చి ఆయన వస్తే చంపేస్తాడు అని భయంతో వారు తెచ్చిన మిఠాయిలు ఆయన ఆయనకిచ్చి వారందరూ ఋష్యశృంగుడి కౌగిలించుకొని సెలవు తీసుకుని వెళ్ళిపోయారు.
వేశ్యలు వెళ్ళిపోవడముతో ఋష్యశృంగుడికి ఏదో తెలియని బాధ కలిగింది. ఎందుకో ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఆ మరునాడు విభాగం విభాగంగుడు బయటికి వెళ్ళిన తరువాత ఋష్యశృంగుడు అంతకు ముందు రోజు వేశ్యలను కలిసిన ప్రాంతానికి వెళ్ళాడు. అప్పటికే వేశ్యలు ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ఋష్యశృంగుడిని చూసి సంతోషించి, అయ్యా, నిన్న మేము మీ ఆశ్రమానికి వచ్చాము. ఈరోజు తమరు మా ఆశ్రమానికి విచ్చేసి మమ్మల్ని సత్కరించుకునే అవకాశం మాకు ఇవ్వండి, మా ఆతిథ్యాన్ని స్వీకరించండి అని ప్రార్థించారు. వారి కోరికను కాదనలేక వారితో పాటు ఋష్యశృంగుడు అంగదేశానికి వెళ్ళాడు. ఋష్యశృంగుడు ఆ దేశంలో అడుగుపెట్టిన వెంటనే వర్షాలు ప్రారంభమయ్యాయి. ఈ విషయాన్ని తెలుసుకున్న రోమపాదుడు సంతోషించి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి సత్కరించి తన కుమార్తె శాంతను ఇచ్చి వివాహం చేశాడు. రోమపాదుడు వృత్తాంతం మంత్రుల ద్వారా విని దశరథుడు ఆనందించాడు. వెంటనే దశరథ మహారాజు ఋష్యశృంగుని అయోధ్య నగరానికి తీసుకురావడానికి అంగదేశానికి బయలుదేరాడు. రోమశారుడు దశరథ మహారాజుని సత్కరించి విషయం తెలుసుకొని తన కూతురు శాంతని, అల్లుడు ఋష్యశృంగుడిని అయోధ్య నగరానికి పంపాడు. అయోధ్య నగరానికి చేరిన శాంతను చూసి అంతఃపుర అంతఃపుర కాంతలు సంతోషించారు. కొంతకాలం తరువాత యజ్ఞానికి అనువైన వసంత ఋతువు వచ్చింది. అశ్వమేధ యాగానికి రంగం సిద్ధమైంది. దేశ విదేశాల నుంచి రాజులు వచ్చారు. వారి అందరి సమక్షంలో అశ్వమేధయాగం పూర్తయింది. వివిధ దేశాల రాజులు తీసుకొచ్చిన బహుమతులను స్వీకరించి ఆ రాజులకు కూడా తిరిగి బహుమతులను అందజేసి వారి వారికి సత్కరించి వీడ్కోలు పలికాడు. అయోధ్య నగర వాసులందరికీ అన్నదానం, వస్త్రదానం ఏర్పాటు చేశారు. బ్రాహ్మణులకు గోదానాలు, భూదానాలు సమర్పించారు. అందరూ వెళ్ళిపోయిన తరువాత దశరథుడు ఋష్యశృంగుని చూసి, మహర్షి, మా వంశానికి ఉద్ధరించడానికి, పుత్రుని పొందడానికి ఏదైనా యాగాన్ని నిర్వహించండి అని ప్రార్థించాడు. ఋష్యశృంగుడు పుత్ర కామేష్టి యాగాన్ని ప్రారంభించండి. ఆ యాగంలో హమి హవిస్సును స్వీకరించడానికి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, యక్షులు ఎంతోమంది వచ్చారు. దేవతలు బ్రహ్మదేవుడి వద్దకు వచ్చి, లంకా నగరానికి రావణాసురుడు అనేవాడు పరిపాలిస్తున్నాడు. వాడు శివభక్తుడు. ఋషులను, సాధువులను బాధలు పెడుతున్నాడు. నవగ్రహాలు కూడా అతను చె చెప్పినట్లు వింటున్నారు.
రావణాసురుడి బాధలు తట్టుకోలేకపోతున్నాము. ఏదైనా ఉపాయం ఆలోచించి మమ్మల్ని కాపాడండి అని ప్రార్థించగా బ్రహ్మదేవుడు దేవతలందరినీ తీసుకొని వైకుంఠానికి ప్రయాణమయ్యాడు. వారినందరినీ చూసి వారి మాటలు విన్న శ్రీ మహావిష్ణువు, మీ మీరెవ్వరూ భయపడవద్దు. భూలోకంలో దశరథుడు అనే చక్రవర్తికి నేను పుత్రునిగా జన్మించి రావణ రావణ సంహారం చేసి పదకొండు వేల సంవత్సరములు రాజ్యపాలన చేస్తాను అని మాట ఇచ్చాడు. రాముడు అవతరించవలసిన సమయము ఇప్పుడు వచ్చింది. ఒక అయోధ్య నగరములో పుత్రకామోష్టి యాగం పుత్రకామాష్టి యాగం వల్ల దేవతలు సంతృప్తి చెందారు. ఆ తరువాత యజ్ఞగుండం నుంచి ఒక దివ్య పురుషుడు చేతిలో పాయసముతో నిండిన బంగారు కలశముతో ప్రత్యక్షమయ్యి, రాజా, నీవు చేసిన అశ్వమేధ యాగము, పుత్ర కామేష్టి యాగములతో దేవతలు సంతోషించి సంతృప్తి చెంది ఈ దివ్య పాయసాన్ని నీకు అనుగ్రహించారు. దీనిని నీ భార్యలకు ఇచ్చి ఉత్తమమైన సంతానాన్ని పొందు అని ఆశీర్వదించి మాయమైపోయారు. జై శ్రీరామ్. నెక్స్ట్ మిగతాది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి.